Divine Sign, దైవ సంకేతం. సోమవారం, మే 19, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 5:4. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈనాటి దైవాంశము ఓదార్చబడుదురు. కీర్తనలు 30:5. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. నిన్న ఉదయం విజయనగరం జిల్లా ద్వారంపూడి గ్రామంలో ఒక అత్యంత విషాదకరమైన సంఘటన జరిగింది. గ్రామంలోని ఒకే వీధిలో ఉండే నలుగురు చిన్నారులు నిన్న ఉదయం ఆడుకునేందుకు బయటకు వెళ్లారు. ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో ఆ పిల్లల తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు కూడా ఊరంతా వెతకడం ప్రారంభించారు. ఎక్కడా పిల్లలు కనిపించలేదు. సాయంకాలం అయ్యింది. 5:30 గంటల ప్రాంతంలో ఆ ఊరిలోని మహిళా మండలి ప్రాంగణంలో పార్కు చేసి ఉన్న ఒక కారులో చిన్నారులను గమనించిన ఒక మహిళ వారికి తెలియజేయడంతో అందరూ చేరి కారు అద్దాలు పగలగొట్టి చూడగా ఆ నలుగురు చిన్నారులు మృతి నొంది కనిపించారు. చిన్నారుల తల్లిదండ్రులతో సహా గ్రామంలోని వారందరి రోదనలు మిన్నుముట్టాయి. ఆ చిన్నారులంతా 6 నుండి 8 సంవత్సరముల మధ్య వయసు గలవారే. చిన్నారులు గ్రామంలోని ఉర్లు ఆనంద్, ఉమా దంపతుల కుమార్తెలైన చారుమతి, చరిష్మాలు, కంది సురేషు, అరుణ దంపతుల కుమార్తె అయిన మనస్వి, మంగి బుచ్చిబాబు, భవానీ దంపతుల కుమారుడైన ఉదయ్ అనువారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను 14:27. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుడు మనల దీవించి మన దుఃఖములను ఓదార్చి తన శాంతిని సంతోషమును మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా దుఃఖమును ఏడుపును మాన్పి నీ దయను సంతోషమును అనుగ్రహించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.